Hello guys, this is Zakir Hussain.
నమస్తే, నేను ఇందు.
Yes ఇందు, ఏ మూవీకి రాని కష్టాలు కన్నప్ప మూవీకి వచ్చాయనే చెప్పాలి. ఇప్పటి వరకు పోస్ట్ పోన్ అవుతా, సో షూటింగ్ లేట్ అవుతా చాలా రోజులైంది.
అవును. ఉమ్, ఉమ్,
ఇప్పుడు కూడా రీసెంట్ గా హార్డ్ డిస్క్ మిస్ అయింది అన్నట్టు కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి.
అవును,
సో అసలుకి నిజంగా కన్నప్ప మూవీకి అట్లనే మంచు విష్ణు అన్న ఫ్యాన్స్ కి ఒక విధంగా ప్రభాస్ ఫ్యాన్స్ కని కూడా చెప్పాలి. ఎన్ని రోజులుగానో ప్రభాస్ ఫ్యాన్స్ ప్రభాస్ ఎలా ఉండబోతుంది కన్నప్పలో ప్రభాస్ రోలు అని ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు.
అవును, ఉమ్,
ఇప్పుడు ఈ హార్డ్ డిస్క్ మిస్ అవడం అనేది ఒక బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి.
అవును, ఉమ్, అవును,
ఎందుకంటే టూ హండ్రెడ్ క్రోర్స్ పెట్టి ఒక మూవీని తీస్తే యాక్చువల్లీ దాన్ని ఇప్పుడు హార్డ్ డిస్క్ మిస్ అయిపోతే దాంట్లో ఎంత వాల్యుబుల్ మూవీ, ఎంత మంది కష్టం ఉందని చెప్పుకోవాలి కదా ఇందు.
ఉమ్, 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 అవును, అవును.
సో ఏం చెప్తావు యాక్చువల్లీ?
సో యాక్చువల్ గా ఇది వచ్చేసి కన్నప్ప మూవీ అయితే మరికొద్ది రోజుల్లో అయితే రిలీజ్ కానుంది. సో ఈ నేపథ్యంలో ఈ హార్డ్ డిస్క్ మిస్ అవ్వడం అనేది ఒక సెన్సేషన్ క్రియేట్ చేసిందని చెప్పొచ్చు.
ఎస్
అంటే ఇప్పుడు చూసుకుంటే అంటే ఈ హార్డ్ డిస్క్ కి సంబంధించి ఆ మంచు మనోజ్ అసిస్టెంట్స్ కానీ పిఏ చరిత అండ్ రఘు కూడా దీన్ని ఫార్టీ ఫైవ్ డేస్ ముందు దొంగతనం చేసినట్టు కూడా వీళ్ళు చెప్తున్నారు. సో దీని వెనకాల అంటే అసలు ఏం జరుగుతుంది అనేది ఇంకా అయితే విచారణ అయితే జరుగుతుంది. అంటే అంటే ఒక రకంగా చూసుకుంటే ఈ హార్డ్ డిస్క్ తీయడం అంటే ఏదన్నా వీళ్ళకి ఆల్రెడీ మనకు పర్సనల్ ఇష్యూస్ ఉన్న విషయం మనకు తెలిసిందే. సో ఏదన్నా ఉంటే కూర్చొని మాట్లాడుకోవాలి, కూర్చొని చర్చించుకోవాలి, ఫ్యామిలీ ఇష్యూస్ ఏమైనా ఉంటే. కానీ ఇలాంటివి అంటే మూవీస్ కి ఇలాంటివి మనం రివెంజ్ తీసుకోవడం అంటే ఇప్పుడు ఒక మనిషిని టార్గెట్ చేసి ఒక ఆయన మూవీని టార్గెట్ చేసి ఇలాంటివి చేయడం కరెక్ట్ కాదని నా ఒపీనియన్ అనమాట.
ఎస్ ఇందు, ఇప్పుడు మనం చూసుకుంటే నిజంగా ఇప్పుడు వీళ్ళ ఫ్యామిలీలో అయితే గొడవలు కొన్ని చిన్న చిన్న ఇష్యూస్ మనం రెగ్యులర్ గా చూస్తున్నాను.
అవును.
బట్ కానీ ఇందులో మంచు మనోజ్ గారి ప్రమేయం ఉందని అనుకోవచ్చా? ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా యాక్చువల్లీ డౌట్ ఎక్కువ మనోజ్ గారి మీదే వస్తుంది. సో గతంలో మనం చూసుకుంటే ఒక ఈవెంట్ లో మాట్లాడుతూ మంచు మనోజ్ గారు ఏమన్నారంటే, నేను మరీ అంత క్రూరుని కాదు ఒక సినిమాని బైకాట్ చేసే అంత. సో ఇందులో అది కాక మోహన్ లాల్ గారు, ప్రభాస్ గారు, సో ఇంత పెద్ద పెద్ద హీరోలు ఉన్నప్పుడు సో ఆ మూవీ హిట్ అవ్వకూడదని నేను ఎలా అనుకుంటాను అని కూడా కొన్ని సందర్భాల్లో మాట్లాడటం చూసాం.
అవును అవును అవును
సో మంచు మనోజ్ గారు నిజంగా దీని వెనక ఉన్నారు అనుకోవచ్చు అంటారా? ఎందుకంటే చాలా మందికి డౌట్ వస్తుంది అనమాట, మంచు మనోజ్ ఏమన్నా చేయించారా అన్నట్లుగా.
అవును అవును. అంటే యాక్చువల్ గా అది వచ్చేసి మీకు తెలిసే ఉంటది, వీరిద్దరి మధ్యలో కోల్డ్ వార్ అయితే ఎప్పటి నుంచో నడుస్తుంది. అంటే వాళ్ళకి సంబంధించిన ప్రాపర్టీస్ కానివ్వండి, అలాగే ఇంట్లో నుంచి నన్ను బయటికి గెంటేశారు కట్టుబట్టల మీద, నా కార్లు లాక్కున్నారంటూ కూడా మంచు మనోజ్ గారు అయితే ఒకప్పుడు వ్యాఖ్యానించారు. సో దీనికి సంబంధించిన కోల్డ్ వార్ అయితే నడుస్తుంది. సో ఈ నేపథ్యంలో మొన్న ఈవెంట్ లో చూసుకుంటే కూడా మంచు మనోజ్ గారు ఒక ఒక డైలాగ్ ని వాడారు.
ఎస్
ఏంటంటే శివయ్య అనగానే పిలవగానే రారు, శివయ్య అంటే ఒక దేవుడి రూపంలో, మా డైరెక్టర్ వెంకట్ గారి రూపంలో లేకపోతే ఇంకే రూపంలోనే వస్తారు అంటూ కూడా ఆయన ఒక సెన్సేషన్ ఒక డైలాగ్ చెప్పారనమాట. ఒక అంటే దీని రకంగా చూసుకుంటే నిజంగా అంటే మనం స్టేజ్ మీద వేదిక మీద మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించి మాట్లాడాలి. ఒక సామెత ఉంటుంది నార్మల్ గా, మంచి చెప్పేటప్పుడు ఓపెన్ గా బయటికి చెప్పాలి, ఏదైనా చెడు చెప్తే చెవిలో చెప్పాలి అన్నట్టు ఒక సామెత ఉంటది.
ఎస్
అలాంటిది యాక్చువల్ గా అదొక మూవీ రిలీజ్ ఫంక్షన్, ఏదన్నా ఉంటే సినిమా పరంగా మాట్లాడుకోవాలి. అట్లాంటి అలాంటి వేదిక మీద ఇలాంటి పర్సనల్స్ పర్సనల్ వాటి అంటే నా కార్ తీసుకున్నారు, నా తీసుకున్నారు అని చెప్తూ, అలాగే దీనికి సంబంధించి శివయ్యకి సంబంధించి డైలాగ్ కూడా ఆయన కావాలని కౌంటర్ గా వేస్తూ వాడడం కూడా కరెక్ట్ కాదని చెప్పేసి.
ఎస్, నిజంగా కొంచెం వెటకారంగా బిహేవ్ చేయటం అనేది బిహేవ్ చూసాం యాక్చువల్లీ మనం ఆ స్టేజ్ మీద
అవును అవును అంటే అందరికీ ఇష్యూస్ ఉంటాయి. ఇప్పుడు రాజకీయంగా పరంగా కానివ్వండి, మూవీ పరంగా కానివ్వండి, అన్ని రక ఫ్యామిలీస్ గా కూడా అందరికీ అన్ని ఇష్యూస్ ఉంటాయి.
ఫ్యామిలీస్ లో.
ఏదన్నా ఉంటే మనం సాల్వ్ చేసుకోవాలి. కాకపోతే పబ్లిక్ లో పెట్టుకోవడం వల్ల, అదొక వేదిక పరంగా మాట్లాడడం వల్ల మన ప్రెస్టేజ్, మన ఫేమ్ అన్నది మనదన్నది మనం ఫస్ట్ డిఫేమ్ అయిపోతాం నార్మల్ గా.
ఎస్
సో అదన్నది ఫస్ట్ ఏదన్నా ఆలోచించేటప్పుడు, ఏదన్నా మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడేది నా ఉద్దేశం.
ఎస్ ఇందు ఇప్పుడు మనం హార్డ్ డిస్క్ గురించి మనం మాట్లాడుకుంటే నిజంగా టూ హండ్రెడ్ క్రోర్స్ దానికి బడ్జెట్. సో ఎన్నో రోజులు దానికి టైం కూడా పెట్టారు. సో అలాంటి హార్డ్ డిస్క్ ని అంత కేర్లెస్ గా ఆఫీస్ బాయ్ చెప్తే ఇచ్చేసే అంత, సో నిజంగా అలా అంటే ఏమీ లేకుండా అట్లా జరుగుతుంది అని అనుకోవచ్చు అంటారా?
సో అంటే జకీర్ వీళ్ళు చెప్పిన లెక్క ప్రకారం అంటే ఏంటంటే ఈ హార్డ్ డిస్క్ వచ్చేసి ఒక ఫార్టీ ఫైవ్ డేస్ ముందు అయితే ఎవరైతే మంచు మనోజ్ పిఏ కానివ్వండి, లేకపోతే అసిస్టెంట్ కానివ్వండి, ఎవరైతే రఘు అండ్ చందన వీళ్ళిద్దరూ ఆ లేపేశారు అంటూ కూడా క్లియర్ గా వాళ్ళు చెప్తున్నారు, ఓపెన్ గా చెప్తున్నారు, బయటికి పేర్లతో సహా చెప్తున్నారు. అది కూడా Manchu Manoj P A and assistant.
Yes okay
అంటే ఇంకా వీళ్ళు క్లియర్ గా చెప్పేశాక ఇంకా వేరే సెకండ్ థాట్ కూడా ఏముంటుంది నార్మల్ గా మంచు మనోజ్ అని చెప్పి డైరెక్ట్ గా చెప్తున్నారు. సో ఏంటంటే అంటే వీళ్ళు కూడా ఒక స్కెచ్ చేసేసి ప్లాన్ చేసి, అంటే ఏమన్నా ఉంటే వాళ్ళు వేరే రక వేరే రకంగా చూసుకోవాలి. కాకపోతే మూవీని టార్గెట్ చేయడం, మనిషిని టార్గెట్ చేయడం కరెక్ట్ కాదంటూ కూడా చాలా మంది అంటున్నారు. అంటే ఒక ఇమ్మెచ్యూరిటీతో ఇలాంటివి చేస్తున్నారంటూ కూడా చాలా మంది కూడా మండిపడుతున్నారు. సో విష్ణు గురించి చూసుకుంటే కనుక ఆయన ఎక్కడా కూడా, అంటే ఇంత పెద్ద కోల్డ్ వార్ జరుగుతున్నా ఎక్కడా కూడా మంచు మనోజ్ కి సంబంధించి ఆయన ఎక్కడా కూడా చిన్న స్టేట్మెంట్ కూడా చేయలేదు. ఏమన్నా అడిగినా కూడా ఇంటర్వ్యూస్ లో ఆయన దాటుకుంటూ నవ్వుతూ స్కిప్ అయిపోతూ వచ్చారు తప్పితే ఎక్కడా కూడా కౌంటర్ ఇస్తున్నో ఏదే అట్లయితే ఎక్కడ చేయలేదు.
yes
కాకపోతే మంచు మనోజ్ గారు ఇప్పుడు ఆ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో అప్పుడు ఆయన వేదిక పరంగా మాట్లాడడం కానివ్వండి, ఇలాంటి ఇన్సిడెంట్స్ చేయడం వలన కానీ ఓ రకంగా ఒక ఇమ్మెచ్యూరిటీ తెస్తుందంటూ కూడా చాలా మంది అభిప్రాయపడుతున్నారు.
ఎస్ సో ఇప్పుడు మనం చూసుకుంటే ఇప్పుడు హార్డ్ డిస్క్ ఏదైతే ఉందో సో ఇదైతే మిస్ అయిపోయింది.
అవును
మరి కొద్ది రోజులు అయితే మూవీ డేట్ కూడా ఆల్రెడీ ఇచ్చేసారు కదా. సో ఒకవేళ ఆ హార్డ్ డిస్క్ తీసుకున్న వాళ్ళు సో మూవీలో ఏమైనా చేంజెస్ కానీ సో అవి డిలీట్ చేస్తే మూవీకి ఏమైనా నష్టం జరుగుతుందని కూడా మనం మాట్లాడుకోవచ్చు.
అవును అవును
యాక్చువల్లీ
సి ఒకప్పుడు ఒక మూవీ తీయాలంటే ఇప్పుడు కెమెరామెన్ దగ్గర నుంచి కానివ్వండి, ఎంతో మంది టెక్నీషియన్స్ కానివ్వండి, దాని వెనకాల ఆర్టిస్టులు కానివ్వండి, ఎంతో మంది చేతులు ఉంటాయి, ఎంతో మంది కష్టం ఉంటది.
కష్టం ఉంటుంది యాక్చువల్లీ.
అలాంటిది ఒక ఇంత పెద్ద బడ్జెట్ తో ఒక మూవీ తీసి ఇలాంటి
అది కూడా ఒక మూవీ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు ఇలా చేయగలరు యాక్చువల్లీ.
అవును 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 సో ఖచ్చితంగా వీళ్ళ హస్తం కూడా ఎవరో ఒక హస్తం అయితే కంపల్సరీ ఉంది. సో ఇలాంటివి చేయడం వలన నిజంగా ఒక ఎంతో ఎఫర్ట్స్ పెట్టి ఎంతో హార్డ్ వర్క్ తోటి వాళ్ళు ఒక మూవీని ప్లాన్ చేస్తారు. అలాంటి హార్డ్ డిస్క్ తీసేశారంటే ఎంతో మంది ఇప్పుడు కుటుంబాలే అనుకోవచ్చు మనం. ఇప్పుడు అంతమంది టెక్నీషియన్స్ కానివ్వండి, ఆ మూవీకి ఎవరెవరైతే వర్క్ చేస్తున్నారో ఆర్టిస్ట్ అందరు కానివ్వండి, ఆ ఎంత దెబ్బతింటారో, వాళ్ళ జీవితాలు ఏమైపోతాయని చెప్పేసి కూడా మనం మాట్లాడు మాట్లాడుకోవచ్చు నార్మల్ గా.
ఎస్ ఇందు, అయితే ఇప్పుడు ఇంకొంతమంది అంటే ఎట్లా అనుకుంటున్నారంటే మూవీ బజ్ క్రియేట్ చేయడానికి సో కావాలని ఇట్లా ఏమన్నా క్రియేట్ చేశారా వీళ్ళు అన్నట్లుగా కూడా కొన్ని డౌట్స్ వస్తున్నాయి.
ఉమ్ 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 ఉమ్
ఎందుకంటే ఈ రోజుల్లో ఒక మూవీ పబ్లిక్ లోకి వెళ్ళడానికి, సో ఆ మూవీ పబ్లిక్ లోకి ఎక్కువ రీచ్ అవ్వడానికి, సో రీసెంట్ గా మనం చాలా సినిమాలు చూస్తున్నాం, ఆ మూవీకి బజ్ పెరగడానికి ప్రాంక్స్ ఏవో చేస్తున్నారు.
ఉమ్ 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 ఉమ్
సో ఇట్లా ఏమన్నా ట్రై చేశారని కొన్ని ప్రశ్నలు కూడా చాలా మందికి వస్తున్నాయి. సో అట్లా ఏమన్నా చేసి ఉంటారు అనుకోవచ్చా మనం?
ఇప్పుడు ఇప్పుడు బజ్ అంటే బజ్ అని క్రియేట్ చేయడానికి ఇలాంటివి ఇట్లాంటి చీప్ ట్రిక్స్ వేయాల్సిన అవసరం లేదు కదా.
ఎస్, kannappa మూవీకి అవేం అవసరం లేదంటారు.
ఇప్పుడు ఒక ప్రమోషన్ కావాలంటే మూవీకి వాళ్ళు చాలా ఉన్నాయి, చాలా రకాలుగా చేయొచ్చు, ఎన్నో మూవీస్ మనం చూసాం కూడా.
ఎస్, అవును.
అలాంటిది ఒక బజ్ క్రియేట్ చేయడానికి ఇలాంటి చీప్ ట్రిక్స్ చేస్తే అది బస్ పక్కన పెట్టండి, అది వేరే రకంగా పోతుంది యాక్చువల్ గా. సో నాకు తెలిసి అది బస్ బజ్ అయితే కాకపోవచ్చు, బట్ నిజంగానే వాళ్ళు ఇలాంటి ఇది జరిగిందని చెప్పేసి అయితే ఆరోపణ చేస్తున్నారు. మరి వచ్చే మరి ఇది మూవీ మరి హార్డ్ డిస్క్ సంబంధించి మరి తర్వాత ఏం జరుగుతుంది, మరి దొరుకుతుందా లేకపోతే దీని విషయాలు ఏం చెప్తారు అనేది ఒకసారి మనము చూడాల్సిందే.
ఓకే, అయితే ఇందు నెక్స్ట్ ఇప్పుడు ఫ్యామిలీ విషయంకి వస్తే ఇప్పుడు మోహన్ బాబు గారు కానీ అలానే మంచు లక్ష్మి గారు కానీ సో వీటి మీద రెస్పాండ్ అవటం ఏమన్నా జరిగిందా? ఎందుకంటే ఇప్పటికి చాలా టైం అవుతుంది, సో ఏమన్నా రెస్పాండ్ అవటం ఏమన్నా జరిగిందా?
అవును అవును దీనికి సంబంధించి అయితే ఇప్పటిదాకా ఎలాంటి రెస్పాన్స్ అయితే రాలేదు. సో అంతకుముందు చూసుకుంటే మనం ఎప్పుడైతే మోహన్ బాబు గారి మధ్యలో అండ్ మంచు మనోజ్ గారి మధ్యలో గొడవలు జరిగాయి, సో అప్పుడు మీడియా పరంగా కూడా కొంచెం ఏవో చిన్న చిన్న గొడవలు జరిగాయి. అప్పుడు దాని తర్వాత మళ్ళీ ఇప్పటిదాకా అయితే ఎట్లాంటి రెస్పాన్స్ లేదు. కాకపోతే వీళ్ళ మధ్యలో కోల్డ్ వార్ జరుగుతూనే ఉంది. సో కాకపోతే మంచు మనోజ్ గారే మొన్న చూసుకుంటే ఈవెంట్ పరంగా బయటకు చెప్పారు ఆయన కొన్ని వ్యాఖ్యలు, అండ్ ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ కానివ్వండి అలాంటివి ఆయన్ని ఒక్కొక్కటి చెప్తున్నారు తప్పితే మోహన్ బాబు గారు కానివ్వండి లేకపోతే మంచు విష్ణు గారు కానివ్వండి ఎక్కడ కూడా దీని గురించి ప్రస్తావించలేదు యాక్చువల్ గా.
ఎస్
సో ఇప్పుడు ఏమంటున్నారంటే అంటే మంచు మనోజ్ కొంచెము మెచ్యూరిటీ కూడా పెంచుకోవాలి, ఇలాంటివి చేయడం కరెక్ట్ కాదంటూ కూడా చాలా మంది, అంటే మనోజ్ గారికి కూడా చాలా మంది ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఉన్నారు నార్మల్ గా.
ఎస్ అవును.
సో వాళ్ళు కూడా ఏమంటున్నారంటే ఆ ఇలాంటివి చేయకుండా ఇమ్మెచ్యూరిటీ చేయకుండా ఏదన్నా ఉంటే మెచ్యూర్డ్ గా క్లియర్ గా కూర్చొని మాట్లాడుకోవాలి, సాల్వ్ చేసుకోవాలంటూ కూడా ఆయన కొంతమంది ఆరోపిస్తున్నారు.
ఎస్ ఇందు, నిజంగా ఇలా హార్డ్ డిస్క్ తీసుకెళ్ళిపోయి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎంతో మంది టైం ఆర్టిస్టులు, పెద్ద పెద్ద ఆర్టిస్టులు ఇందులో వర్క్ చేసి ఆ హార్డ్ డిస్క్ ని తీసుకెళ్ళిపోయారు.
అవును అవును
సో నిజంగా వాటిని ఖచ్చితంగా గట్టిగా పనిష్ చేయాలని అయితే కోరుకుందాము. సో ఈ మూవీ కోసం అందరూ ఎట్లా వెయిట్ చేస్తున్నారు అట్లానే మేము కూడా వెయిట్ చేస్తున్నాం. kannappa అనుకున్న టైంకి రిలీజ్ అవ్వాలని అయితే కోరుకుందాం. So okay Indu, thank you.
Thank you.